Goa ముఖ్యమంత్రి అర్ధరాత్రి బాధ్యతలు చేపట్టారు pramod sawant. నాటకీయ పరిణామాల మధ్య గోవాలో ప్రభుత్వం చేజారిపోకుండా వ్యూహాత్మకంగా అడుగులు వేసింది బీజేపీ. మిత్రపక్షాలకు ఉప ముఖ్యమంత్రి పదవులు ఇచ్చి బుజ్జగించింది. కాంగ్రెస్ ఆశలకు గండికొట్టింది.
మనోహర్ పారికర్ వారసుడిగా goa ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు pramod sawant. రాజ్భవన్లో అర్ధరాత్రి 2 గంటల ప్రాంతంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఓవైపు మనోహర్ పారికర్కు తుది వీడ్కోలు పలుకుతూనే goa రాజకీయాన్ని తమ చెప్పు చేతుల్లో ఉంచుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేసింది భారతీయ జనతా పార్టీ. అధ్యక్షుడు అమిత్ షా, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గోవాలోనే మకాం వేసి శాసనసభాపక్ష నాయకుడిని ఖరారు చేశారు. మనోహర్ పారికర్ అంత్యక్రియలు పూర్తయిన తర్వాత బీజేపీ ఎల్పీ సమావేశం జరిగింది. ప్రస్తుతం స్పీకర్గా ఉన్న pramod sawant కు ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించారు. మిత్రపక్షాలుగా ఉన్న 2 చిన్న పార్టీలకు చెరో డిప్యూటీ సీఎం పదవిని ఆఫర్ చేశారు. 40 మంది సభ్యులున్న goa అసెంబ్లీలో 14 మంది ఎమ్మెల్యేలతో అతిపెద్ద పార్టీగా ఉంది కాంగ్రెస్. బీజేపీకి 12 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. కాంగ్రెస్కు అవకాశం ఇవ్వకుండా ఇతర పార్టీల మద్దతుతో ప్రభుత్వాన్ని కొనసాగిస్తూ వచ్చింది. పారికర్ మరణానికి 2 రోజులు ముందు నుండే గోవాలో రాజకీయాలు మారిపోయాయి. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే బలం తమకు ఉందంటూ కాంగ్రెస్ ప్రకటించింది. ఈలోపు మనోహర్ పారికర్ కన్నుమూయడంతో పరిణామాలు మారిపోయాయి. పారికర్కు ఘన నివాళులు అర్పిస్తూనే ఆయన వారసుణ్ణి అంతే వేగంగా ఫైనల్ చేసింది బీజేపీ. వాస్తవానికి నిన్న రాత్రి 11 గంటలకే goa ముఖ్యమంత్రిగా pramod sawant ప్రమాణం చేయాల్సి ఉన్నా చివరి నిమిషంలో వాయిదా పడింది. అర్ధరాత్రి గవర్నర్ను కలిసిన ఆయన ఎమ్మెల్యేల మద్దతు లేఖను అందించారు. వెంటనే ఆయనతో ప్రమాణం చేయించారు గవర్నర్.